మామిడికాయ పచ్చి కొబ్బరి పచ్చడి టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఈ యొక్క పచ్చడితో అన్నమంతా తినేయచ్చు, టిఫిన్స్లో కూడా చాలా బాగుంటుంది. అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం అస్సలు మర్చిపోవద్దు కొత్తగా చూసేవాళ్ళు. అండ్ ఇదిగోండి, ముందుగా మామిడికాయని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని అలాగే కొబ్బరి ముక్కలు కూడా దానికి సరిపడా తీసుకున్నా. పచ్చిమిరపకాయలు అయితే నేను ఎక్కువ తీసుకుంటున్నా, ఎందుకంటే పుల్ల పుల్లగా కారం కారంగా పచ్చడి టేస్ట్ బాగుంటుంది. ఇదిగోండి, జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు, కాస్త గళ్ళుప్పు, అలాగే ఇవన్నీ వేసేసి కాస్త వాటర్ కూడా వేసుకొని మెత్తగా మిక్సీ వేసుకోండి. తాలింపు కోసము నేను ఆయిల్ ఎక్కువే వేసుకుంటున్నాను, ఎందుకంటే ఒక టూ డేస్ నిలవ ఉండాలి కాబట్టి. లేదు వన్ డేలో తినేసే వాళ్ళైతే కాస్త తక్కువ వేసుకోండి. ఈ విధంగా ఆవాలు, జీలకర్ర, నేనైతే శనగపప్పు వాడటం లేదు, మినప్పప్పు వేస్తున్నా. దీంట్లోకి మినప్పప్పు కాంబినేషన్ అనేది చాలా బాగుంటుంది. కాస్త పసుపు, ఇంగువ, ఎండుమిరపకాయలు, కరివేపాకు లేదు ఉంటే మీరు వేసుకోండి. ఈ విధంగా తాలింపు వేసేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఓకే.